హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ ఇంకా ఫూల్ మకానా తామర గింజలు అనమాట. వెజిటేబుల్ బిర్యానీకి
దీంతో చాలా పోషక విలువలు ఉన్నాయట. ఏమేమి విలువలు ఉన్నాయో చెప్తుంది వర్షి ఫస్ట్ ముందుగాలు.
ఫూల్ మకానా తామర గింజలు ఇవైతే మేము తినడం ఫస్ట్ టైం అనమాట, రుచి చూడడము. ఇవి రేట్ వచ్చి
ఏజ్ that ఏజ్ that ఇవరి దాకా నాలుగైదు అయితే తిన్నా నేను.
<laughs> నేనైతే తినలేదు. నెయ్యి, కారం, ఉప్పు వేసి వేయించిన అనమాట. అంటే మొత్తం వేయించుడు అయిపోయినాక కారం ఉప్పు కలిపిన. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివట. ఇవి తక్కువ కొలెస్ట్రాల్ ఉండి అధిక protein, fibre, magnesium, potassium, calcium వంటి పోషకాలు కలిగి ఉంటాయట. మకానాలు బరువు తగ్గడానికి, గుండె ఆరోగ్యానికి, రక్తపోటు నియంత్రణకు, ఎముకల బలానికి, రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణకు, జీర్ణక్రియ మెరుగుపరచడానికి సహాయపడతాయి. రోజువారీ ఆహారం ఆహారంలో మకానాన్ని చేర్చి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి అట. కాకపోతే వీటి రేటు అగ్గిమండినట్టు మండుతుంది.
రేటు మాత్రం ఇప్పుడు ఈ రెండిట్లా రెండు ప్యాకెట్లు తెచ్చి పోసుకున్నాం అంటే ఏంచి పోసుకున్నాం. వర్ష ప్యాకెట్ వర్షకే, నా ప్యాకెట్ నాకే పోసుకున్నాము. ఒక్కొక్క ప్యాకెట్కి రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు. రోజువారీ జీవితంలో యాడ్ చేసుకోవాలంటే ఎక్కడ యాడ్ చేసుకుంటాం అంత రేటు పెట్టి.
ఇక రోజువారీ జీవితం క్లోజ్ అవుతుంది ఫస్ట్ ఇంత పెడితే.
ఇక డ్రై ఫ్రూట్స్ తినాలి, డ్రై ఫ్రూట్స్ తినాలంటే ఇక మేము బాదం ఒకటి నానబెట్టుకొని తింటాం.
అనే తినేటోళ్ళు ఉంటారు కావచ్చు, హీరోయిన్ లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లాంటివి తిని మంచిగా దొడ్డైతే గారు, ఇట్లాంటి తినడం ద్వారా లావు గారు, కడుపు నిండినట్టు ఉంటుంది కానీ లావు గారు అన్నట్టు.
అయితే ఇవి మస్తు అల్కా ఉన్నాయి, పేలాలలోనే ఉన్నాయి. మరి టేస్ట్ ఎట్లుంటాయో తెలియదు. మేమైతే ఫస్ట్ టైం తింటాము, ఇట్లాంటివి ఉంటాయని కూడా తెలియదు మాకు. అయితే ఆరోగ్యానికి మంచిది అని అని చూసి మేము ఇవి తెచ్చుకున్నాం అనమాట. వెజిటేబుల్ బిర్యానీ వచ్చేసి సుమలత బొక్కల అక్క కామెంట్ చేయడం జరిగింది మన MKTV మాట,
సుమలత బొక్కలక్కన, సుమలత బొక్కల ఆ అక్కగారు
అంటే ఇంటి పేరు MKTV మాట ముచ్చట్లో కామెంట్స్ ఆన్ ఉంటాయి కదా, అక్క కామెంట్ చేయడం జరిగింది. అక్క కోసం ఈ ఛాలెంజ్ చేయబోతున్నాం అనమాట, వెజిటేబుల్ బిర్యానీ.
వెజిటేబుల్ బిర్యానీ వెజిటేబుల్ బిర్యానీ దీనిలో పెట్టడం జరిగింది. ఇక నాన్ వెజ్ ఏం పెట్టలేదు ఈరోజు, నాన్ వెజ్ లేకుండా వెజ్.
ఇగో ఇక్కడ గడ్డ పెరుగు మంచిగా రోజు.
గడ్డ, ఈ పెరుగు గురించి ఒకటి చెప్పాలి. పెరుగు మనం ప్యాకెట్లో తీసుకుంటేనే ఇంకా గడ్డలాగా అనిపిస్తుంది. మనం తోడేసుకునేది అసలు చిక్కని పాలు ఇవే, కానీ ఇదే పిండి పిండిలాగా అనిపించేది. అంటే దానిలో ఖచ్చితంగా పిండి ఏదో కలుపుతారు అని నాకు అనుమానం వచ్చింది. అనుమానం అంటే ఎప్పటి నుంచో అందరికీ తెలియచ్చు, నాకు ఇప్పుడు కొత్తగా తెలిసింది, అంతే ఏం లేదు.
ఇప్పుడు మనకు జ్ఞానోదయం అయింది.
జ్ఞానోదయం, మా జ్ఞానోదయం కావడానికి ఇన్ని రోజులు పట్టింది.
అయితే బర్రెపాలు వస్తున్నప్పటి నుంచి మంచిగా పిల్లలకు చిక్కటి పాలు వస్తున్నా, ప్లస్ ఖచ్చితంగా పెరుగు తోడేస్తా ఉన్నా. ఈ ఎండాకాలం మంచిగా మజ్జిగ చేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటా ఉన్నారు. ఇది ఐస్ క్రీమ్ లాగా చిన్న చిన్న కప్పులు వేసిస్తే ఇదే ఐస్ క్రీమ్ లాగా కూడా తింటారు.
కానీ దీనికన్నా మంచిగా ఏదనిపిస్తుంది అంటే మన ప్యాకెటే ప్యాకెట్ పెరిగే మంచిగా కమ్మగా అనిపిస్తుంది చూడ్డానికి కూడా.
అదే కమ్మగా అనిపిస్తుంది
అరే పిండి పిండి లాగా, అరే చిక్క గింత చిక్కగా ఉన్నది అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
కానీ ఇది మాత్రం ఇది ఇదే అసలు మంచిది, కానీ చిక్కగా ఉండదు.
ఇది నెక్స్ట్ డేకి పుల్లగా అయిపోతుంది. అది ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టినా ఏం వేసినా ఇది పుల్లగా అయిపోతుంది. అదే అట్లయితే ఎట్లున్నదో అట్లనే ఉంటుంది.
అది ఎట్లుండో అట్నే ఉంటుంది అది అదన్నట్టు ప్యాకెట్.
ఇక వెజిటేబుల్ బిర్యానీ అయితే ఇంట్లో వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ వేసేసిన. బఠానీ, మిల్ మేకర్, క్యారెట్,
మొత్తానికి లేట్ చేయకుండా తిండి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఇది ఇది బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ.
వెజిటేబుల్ బిర్యానీ,
దీనిలో చాలా రకాలు వేసింది. ఓ అన్ని రకాల క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి అన్ని దీనిలో ఉన్నాయని దీనిలో వారి ఉన్నాయని దీనిలో వారి దీనిలో వారేసినట్టున్నావు.
బఠానీ, మిల్ మేకర్, బెండకాయ కూడా వేసిన.
నెక్స్ట్ ఇది నెక్స్ట్ తిండి పోటీలో ఈ మకాని తిందాం. మరి మకాని దాని తర్వాత ఒక గేమ్ ఆడదాం, ఒక గేమ్ అనమాట. ఈ మూడు ఇట్లా ఎవరు గెలుస్తారు, దానిలో రెండు ఇట్లా ఎవరు గెలుస్తారు వాళ్ళు విన్ను, మూడు గెలిస్తే ఇంకా సంతోషమే. ఓకే,
గేమ్ ఏంటిదో బావ అప్పుడు చెప్తాడు.
ఇక ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ తప్పకుండా ఉంటుంది. One two three start. ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా, అంతేనా? అన్నం ఉండగానే అన్నావు, అన్నం ఉండగానే అన్నావు అంటుండదు, అన్నం ఉండగానే అన్నావు.
మరి నువ్వు ఇంకా ఆడలే కదా
నేను అన్నా అన్నం ఉండగానే లేదు లేదు, నువ్వు అన్నం ఉండగానే అన్నావు, ఇంకా అయిపోయి అయిపోలే అంతే.
ఇప్పుడు అన్నాను.
ఓకే, నేనే విన్నర్ కరెక్ట్.
అబ్బో
నిజం, మళ్ళీ అందరు తొండితో అనుకోండి ప్లీజ్, ఎందుకంటే నేనే విన్నరు.
అబ్బా
అన్నం ఉండగానే అన్నది, అన్నం ఉండగానే కావాలంటే నీళ్ళు ఇంకా పూర్తిగా పోయినా పోయలేదు అన్నది. ఓకేనా, అయిపోయింది. లేట్ చేయకుండా
అబ్బా నాకు పెరుగు పోసుకోబుద్ది అయింది కానీ నువ్వు ఆ గంట ఏడిచేటట్టున్నావు, ఇచ్చేటట్టు లేవు.
పెరుగు మంచి అనిపిస్తుంది.
పెరుగు మంచిగా అనిపించదు కాదు, నేను అన్ని కూరగాయలు కట్ చేసి వెజిటేబుల్ బిర్యానీ ఎట్లున్నదో చెప్పలే.
వెజిటేబుల్ బిర్యానీ చాలా మంచిగా అనిపించింది, ఆనందదాయకం. చాలా మంచిగా చేసినావు, కానీ టకటగా తినడం వల్ల టేస్ట్ తెలియలేదు.
ఉప్పు తక్కువ వేసిన. సుమలత అక్క నువ్వే బట్టి అంటే అన్ని కూరగాయలు వేసి నేనైతే ఎప్పుడు చేయలేదు. ఆలుగడ్డ బిర్యానీ అయినా ఆలుగడ్డ క్యారెట్ బఠానీ వేసి చేసేది. కూరగాయలు అన్నీ వేసి మీరు చెప్పడం వల్ల నేను చేసిన.
చాలా కూరగాయలు వేసి పెండ పెండ చేసింది.
అబ్బా పెండ పెండి చేయలే ఈసారి, మస్తు జాగ్రత్తలు తీసుకున్నా. అన్నం చూడు మంచిగా పొడి పొడి పొడిగా లేదు.
ఓకే బట్ ఓకే బట్ ఓకే బట్ ఇక బాధపడకు. ఓకే, బరాబర్ చేసినావు. ఓహో వావ్, బ్యూటిఫుల్, అస్సం అప్సలింగ్. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ తామర గింజలు తిందాం.
మరి తామర గింజలు.
చాలా ప్రోటీన్ గల తామర గింజలు తిన్నాము.
అయితే ఈ కారం ఉప్పు అనేది మా ఆయన చాలా లిమిట్గా తింటూ ఉంటాడు. అందుకనే అంటే ఎక్కువ కలర్ఫుల్ ఎందుకు కనిపిస్తలేవు అంటే, కారం కారం ఎందుకు కనిపిస్తలేవు అంటే తక్కువ తినడం బెటర్ ఏదైనా. అందుకనే కూరలలో కూడా కారం ఉప్పు తగ్గించి ఎక్కువ ఎక్కువ కూర కలుపుకొని తింటా ఉన్నాము.
అవును, ఒక్కొక్కటి తినాలి, టకటక రెండు మూడు పెట్టద్దు, ఇట్లా రెండు మూడు తింటే అది వేస్ట్ అవుతుంది
సరే మరి ఒక్కటొకటి అంటే ఇక మూడు గంటలు పడుతుంది.
అంతే. అయినా సరే ఒక్కొక్కటి తిన.
అబ్బా అవా
లేదు లేదు రెండు మూడు తినదు. ఇవి గంత విలువగలే, ఒక్కొక్కటి తెంపుతారు కావచ్చు ఇవి, అంత విలువగలే విలువ
అవును అసలు ఒక్కడి కింద పడితే అది మూడు నాలుగు రూపాయలతో సమానం. ఏం చేస్తానో మనిషిలు మంచిగా మంచిగా ఫ్రై చేయంటాడు మా ఆయన.
<laughs> అదనమాట. అందుకని తిందాం ఇక. One two three start.
నాకు పాప్కార్న్ ఉన్న ఫీల్ ఉంది, పేలాలు పాప్కార్న్. అసలు
ఇవి ఉట్టిగానే థర్మకోల్ షీట్లా ఉన్నాయి, అట్లాంటి అంత పోషక విలువలు ఎందుకు ఎట్టుతాయో ఏమితాయో ఉన్నది.
విన్నర్ విన్నర్ ఇవి
విన్నర్
ఆ విన్నర్ ఆల్రెడీ అయిపోయింది, మళ్ళీ విన్నర్ లేదు.
కాదు. నువ్వు లాస్ట్ టైం ఇట్లా ఒక బుక్ నువ్వు ఇట్లా తీసుకొని మింగినావు. నేను ఆల్రెడీ నీ ఎన్ని ఉన్నాయో నేను గమనిస్తానా, నాకన్నా పది కన్నా నీ ఎక్కువ ఉండే. నువ్వు టక్కర ఒక బుక్క తీసుకొని మింగినవే.
అంటే ఇప్పుడు ఒకటి ఒకటి నా చేతిలోకి తీసుకున్నా, ఆ ఒకటి ఒకటి నోట్లోకి వేసిన అంతే. అట్లా తిన్నా నేను, తిన్నానా లేదంతే.
తినేది
అట్లా ఏది లాస్ట్ వరకు మంచిగా తిన్నా, తొండి ఏం లేదు.
ఇంత తొండి తొండి వరల్డ్ రికార్డు తొండి పెట్టి మళ్ళీ తొండి
తొండి వరల్డ్ రికార్డ్ తొండి అని ఎవరు అనరు, దాన్ని తిన్నుడు అంటారు. మరి ఎంతసేపు లేటు ఊరించుకుంటే తినుడు నాకు అట్లా అదే.
తర్వాత తినాలి అంతే.
లేదు అయితే రెండు గేములు నేను గెలవడం జరిగింది.
గెలవ బావని అస్సలు ఇచ్చుకోను, నేనే విన్ను.
ఇదేమన్నా పైసలు పెట్టినాం మనం, ఏమన్నా ఇస్తేముంది ఇవ్వకపోతే ఉంది.
అబ్బో అట్లెట్లు ఇస్తా అయ్యా. ఎందుకంటే ఎందుకు తెలుసా, ఈ టాస్క్ నువ్వు గెలిచినావని ఒప్పుకుంటే దీన్ని పాటు విన్ను నువ్వే, ఏ గేమ్ ఉండదు ఏముండదు.
ఓకే, నో ప్రాబ్లం. ఇంకేని
కాకపోతే మకానా బాగుంది, కాకపోతే దవడలు నొప్పి అవుతాను. ఎందుకంటే మేము అంటే ఫాస్ట్గా తినడం వల్ల నొప్పి అవుతాను, కానీ టేస్ట్ అయితే బాగుంది. నెయ్యి వేసి వేయించడం వల్ల బాగుంది. లేకపోతే ఇది ఆరోగ్యకరమైనది కాబట్టి దీనికి కూడా రుచి ఏం లేనట్టున్నది నాకు తెలిసి.
లేదు, రుచి నాకైతే సూపర్ అనిపించింది నెయ్యి.
నెయ్యి కారం ఉప్పు తెలుస్తుంది కానీ అది పాలలాగానే అనిపిస్తలేదు. ఇంకా పాలలన్నా కొంచెం ఉప్పు ఉప్పు అనిపిస్తుంది,
అవును, పేలాలు ఇరవై రూపాయల పేలాలు వేసుకొని తిన్నా గింతే అంటే గింతే అనిపిస్తుంది, గింతే కనిపిస్తుంది.
కడుపు నిండుతుంది, ఇంత కడుపు నిండుతుంది. కాకపోతే ఇది ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువ.
ఇది ఐదు ఐదు వందల నలభై రూపాయలు పెట్టుకొని తిన్నా ఇరవై రూపాయలు ముప్పై రూపాయల పేలాలైనా కానీ గిన్నె అవుతుంది. అది ఐదు వందలు పెట్టుకొని తిన్నా గిన్నె అవుతాయి, గిన్నె అవుతాయి.
నిన్నే అయితే అవును
అది కూడా అంతే టేస్ట్ ఉంటుంది, సేమ్ టేస్ట్, రెండు సేమ్ టేస్టే ఉంటాయి పేలాలును ఇవి.
టేస్ట్ అవును. పాల
మక్కపాలాలు మక్కపాలాలు సేమ్ టేస్ట్ ఉంటాయి, కొంచెం అవి కడుపు నిండుతాయి. కాకపోతే ఇది మళ్ళీ మేము అది ఇప్పుడు ఇదాకా వెజ్ బిర్యానీ తిన్నాం కదా, ఇంకా ఏమైనా తినబుద్ధి అవుతుంది నాకైతే ఇంకా.
అవును, కాకపోతే ఇవి అవును ఇంకో కొంచెం అంటే మేము అట్లా తయారు చేసినాం అన్నట్టు మా పొట్టల్ని. కుండ కొంచెం వెల్తీగానే ఉన్నది, <laughs> కొంచెం వెల్తీగానే ఉన్నది. సరే మరి ఈ రోజుకి గేమ్ ఉంది కాబట్టి నీకు ఇంకోటి ఏం లేదు బావా తినడానికి.
ఓకే,
బాగుంది. కొన్ని కొన్ని ఇక ఆరోగ్యానికి మంచిది అంటారు కాబట్టి కొన్ని కొన్ని పిల్లలకు అది నాది కాదు, నాది కాదు అది ఇప్పుడు అది నాది కాదు బావా, అది నాది కాదు, అది నాది కాదు, పైసలు ఎక్కువ అని నువ్వు అది నాది కాదు, అది ఇక్కడికి వచ్చిందా నువ్వు ఇక్కడికి కూడా ఇక్కడ పడచ్చు కదా.
ఇక్కడే ఉన్నప్పుడు ఇది ఎట్లా కాదు, ఇక్కడ ఒకటి మిగిలింది. నేను గట్లా పడేస్తాను కదా, అది పైసలు ఒక్కొక్కటి రెండు రూపాయలు పెట్టి కొన్నట్టు అయింది.
అంటే నేను కూడా మరి వేయించిన ఓ సిమ్ములో పెట్టి ఓ పదిహేను ఇరవై నిమిషాలు దాని దగ్గరనే ఉన్నది, అప్పుడు అటు ఇటు పోతే మళ్ళీ మాడిపోతుంది అని.
సరేలే, ఇది ఒక గేమ్ ఆడదాం. గేమ్ ఆడినాక తొండి మండికి దేవుడు చూస్తాడు.
ఇక గిన్నెని ఒకటేసారి అని అంటే కష్టం, కానీ కొన్ని కొన్ని పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక లేకపోతే పిల్లలకి కొన్ని కొన్ని వేయించి పెడితే ఆరోగ్యానికి మంచిది అంటారు కాబట్టి ఇట్లాంటివి ఇష్టమే కదా వాళ్ళకి, ఎట్లా పాప్కార్న్ ఇట్లాంటివి.
అవును, ఒక పది గల ఒక పది గల వేయించి పెట్టాలి. అవును అవును, మంచిగా తింటారు పిల్లలు కూడా.
మరి లేట్ చేయకుండా గేమ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ తొమ్మిది గ్లాసులు బోర్లించి ఉన్నాయి కదా, ఈ మూడు బాళ్ళని ఫస్ట్ బావ దాస్తాడు, నేను వచ్చి కనిపెట్టాలన్నమాట.
అవును,
తర్వాత నేను దాస్తా, బావ కనిపెట్టాలి.
మూడు అంటే ఎక్స్ట్రా ఎవరు ఎక్స్ట్రా సపోజ్గా నేను మూడు బాల్ కనిపెట్టిన అనుకో, నువ్వు రెండు బాల్ కనిపెడితే మూడు బాల్ మూడు బాల్ కనిపెట్టిన వాళ్ళు విన్ను.
ఏవైనా రెండు బాల్స్ ఖచ్చితంగా తీయాలి. ఓకే
ఒకటి కనిపెడితే నువ్వు మొత్తం కనిపెట్టకుండా ఒకటి వాళ్ళు విన్ అన్నట్టు.
ఓకే, ఫస్ట్ నువ్వా నేనా?
ఓకేనా? ఫస్ట్ నువ్వు నువ్వే నువ్వే
అమ్మో నేను రూమ్లోకి వెళ్ళిపోతున్నా, బావ దాసింది మీకు తెలుస్తుంది, నేను మరి ఏం తీస్తానో ఏమో.
అవును, ఓకేనా? మూడు దాసిన వాళ్ళు విన్ను.
ఓకే
ఏయ్ డోరేయ్, చూస్తాను అనిపిస్తుంది మరి. వస్తావా?
రానా?
రా.
లేదు. ఎస్ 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 అయిపోయింది.
అబ్బా షిట్.
నెక్స్ట్. లేదు, రెండిట్లో లేదు, రెండిట్లో లేదు.
అబ్బా చీ, అయ్యో
ఎస్ ఎస్
అయ్యో మొత్తం ఎన్నడ తాగలేదా ఎందుకు అబ్బా
దా ఎందుకుదా చూడు ఉంటది.
మరి. అబ్బచ్చి అయ్యో రెండు ఛాన్సులు అయిపోయినాయి. అయ్యో అదృష్ట దేవుడు నా ఎందు ఉంటలేడు.
మూడు గ్లాసులు అయిపోయినాయి కదా చూడు, కావాలంటే ఇగో.
అది లేదు, నువ్వు దాయలని చేయట్లేదు నా బావ. ఎన్న బాగా ఇట్లా చేస్తావు. నేను అదే అసలు అయ్యో ఒక్కటన్నా లేదు అనుకుంటాను. లే దాయి బావ.
మళ్ళీ పోయిగా, మళ్ళీ పోయిగా. ఓకే ఓకే ఓకే, ఈసారి దత్త పోయిగా.
షట్. దాయి నువ్వు ఖచ్చితంగా. మరి నువ్వు అట్లా చేసినావు అనుకో చూడు.
దాస్తా ఖచ్చితంగా, చెప్తాను కదా, పో. ఈసారి దాస్తా ఖచ్చితంగా. దా దాచిన, ఖచ్చితంగా దాచిన, దాచిన దాచిన.
దాసినావు కదా, చూపించు ఫస్ట్ బాగా.
దాయకుంటే దాయకుంటే ఇక దీన్ని లేకుంటే నువ్వే వినుపో, ఇంకేంది.
అవి ఇచ్చేసేయాలి, ఓకేనా? వచ్చింది ఒకటి వచ్చింది ఒకటి వచ్చింది. అబ్బా
ఏంది ఒక్కటే వచ్చింది. ఎస్, రెండు పోయినాయి.
అయ్యో అయ్యో ఏంది
తొందర తీయి, లేట్ చేయకు. ఓ అయ్యో
అయ్యో ఏంది అని అన్న
రెండు వచ్చినాయి.
రెండు వచ్చినాయి.
ఓకే, మూడు గ్లాసులు తీస్తే రెండు వచ్చినాయి, మూడోది కూడా ఇక్కడే ఉన్నది.
లైన్ పెట్టినావు.
అవును, ఎవరిష్టం వాళ్ళది, పట్టుకో. ఇప్పుడు నేను రెండు తిత్తాడు రా.
కళ్ళు మూసుకో. తెలుసు అందుకే నిన్ను వెళ్తానా, కళ్ళు మూసుకోమని కూడా వెళ్తానా. పో ఓ కళ్ళు మూసుకో బావా.
ఓకే
మిల్కీ దగ్గర పోయిరా, మిల్కీ దగ్గర పోయిరా. దా బావా అయిపోయింది.
ఓకే,
నువ్వు చూడలే కదా మధ్యలో తొంగి.
నువ్వే చూసినట్టున్నావు.
ఏ
ఏది తీయాలనేది ఇప్పుడు చూడాలి, కనిపెట్టాలి.
జరపద్దు, నేను జరిపిన జరిపితే తెలుస్తుంది, ఈజీగా తెలుస్తుంది.
అయ్యో అయితే ఓకే.
అదట్లా గట్ల చెయ్యొద్దు బావ, ముట్టుకున్న అయిపోతుంది ఇప్పుడు.
అంటే ఇది అని ఆలోచించాలి కదా.
తీ తీ అది అది అంతే
ఓకే ఓకే,
వామ్మో, నువ్వు మెల్లగా ఇట్లా అంటే నా వేలు ఇరిగిపోయేటట్టు.
ఇది తీద
తీసుడే డైరెక్ట్. ఓకే ఓకే అయిపోయింది కదా, పక్కకు పెట్టు.
ఒకటి ఒకటి వచ్చింది మళ్ళకు.
అబ్బో షట్,
ఇది వచ్చింది, రెండు వచ్చినాయి అంతే.
అయ్యో షట్, నువ్వు చూసినావు కదా.
చూడలే.
మళ్ళీ తీస్తాను, మూడు అయిపోయినాయి, మూడే ఛాన్సులు.
ఓకే రెండు వచ్చినాయి.
డ్రా డ్రా.
ఎస్, ఏ గెలిచింది వర్షే, నువ్వే గెలిచినావు కదా.
ఎందుకు
నేను ఇది తీసి దాని తర్వాత మళ్ళీ ఇది తీస్తే వెళ్ళింది అది.
ఆల్రెడీ? అమ్మా ఎంత జిట్టులా నువ్వు అసలు. నేను ఇంకా డ్రా అనుకుంటాను అసలు. అంటే నువ్వు ఆల్రెడీ రెండు తీసి గ్యాప్ ఇస్తలేవు, నేనేమో ప్రతిదీ చెప్తా ఎక్స్ప్లెయిన్ చేస్తా, గ్యాప్ ఇస్తలేవు.
అది అయిపోయింది మొత్తానికి, ఏమైతే అయిపోయింది. ఇది ఇదండి మొత్తానికి వీడియో ఈరోజు.
పనిష్మెంట్
ఇప్పటికే నాలుగు సార్లు గెలిచి నాలుగు సార్లు పనిష్మెంట్ ఇచ్చినావు, ఇప్పుడు అవసరమా కానీ ఇక ఓ ఇక నేను ఆలోచించుకున్నాడు కూడా పని చేసిన పనిష్మెంట్ అది
పనిష్మెంట్ ఖచ్చితంగా పనిష్మెంట్ ఇచ్చుడే. Punishment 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 ఇవ్వాల్సిందే, ఓకేనా?
ఎందుకు తీగని. okay ఇస్తా కావాలంటే నీకు పనిష్మెంట్ కావాలన్నా?
పనిష్మెంట్ ఏంటి చెప్పన్నా? నువ్వు సాయంత్రం ఖాళీ ఉండి ఏం చేస్తానో, నీకు ఎక్సర్సైజ్ అవుతుంది, గడ్డి వీక్ అని చెప్పినావు కదా, ఇప్పుడు అదే గడ్డి నువ్వు వీకాలి.
ఏ ఓకే నాకు పని ఉన్నది ఘోరంగా.
వీకాలి వీకాలి ఖచ్చితంగా, పనిష్మెంట్లో భాగం అది.
సరే చూద్దాం తీ. ఓకే ఓకే
పనిష్మెంట్ స్టార్ట్ చేసేసిండు బావా. అసలు యాక్చువల్లీ అంటే గడ్డి మందు కొడతా ఉంటాము, గడ్డి మందు కొడతా ఉంటాం, కానీ ఇటు ఈ లైన్ అంతా గులాబీ చెట్లు, మల్లె చెట్లని బాగా చెట్లు మస్తు ఇష్టంగా పెట్టుకున్నాం అనమాట. వీటి మధ్యలో మధ్యలో మందు కొట్టినా వీటి మీద పడతాయని చెప్పేసి ఎప్పుడైనా చేతితోనే గడ్డి అంతా వీక్తూ ఉంటాము. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా ఆ పని నాకు డిసైడ్ చేసింది, కాకపోతే ఇప్పుడు భావన వేయాల్సి వస్తుంది పనిష్మెంట్లో భాగంగా. నేను పని తప్పించుకున్నాడే పనిష్మెంట్ నాకు గొప్ప వరంగా మారుతాను ప్రతిసారి.
సరే తీ చూస్తా.
అయ్యో దొండ చెట్టు బాబా, దొండ చెట్టు పోతుంది మెల్లగా.
దొండ చెట్టు ఇక్కడ దాకా రావద్దు, ఇటుకి పాములు వస్తాయి, ఏం కాదు అంత తీసేద్దామే.
అయ్యో నాకు పనిష్మెంట్ చేస్తావా ఏంది కూరగాయల చెట్టు తీసేసి?
పనిష్మెంట్ సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిపోయింది. అంటే గొడ్డలతోని కొట్టేటి ఏమన్నా ఉంటే బాగానే కొట్టేటోడు, కాకపోతే ఈ గడ్డి మొత్తం నేనే పీకాల్సి వచ్చేదనమాట. చెట్లు పెంచడం సంబరమే ఉంటుంది కానీ దాని వెనకాల మస్తు ఎప్పటికి దాని చుట్టూ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ పూ పూల మొక్కలైనా అవి మంచిగా నీట్గా అందంగా కనబడాలన్నా లేకపోతే అవి పెరగాలన్నా ఎప్పటికీ ఈ కలుపు మొక్కలు, ఇంకా ఈ రోజ్ చెట్లు కొన్నేమో పువ్వులు పోయి మొత్తం తీగలు మాత్రం మస్తు పెరుగుతూనే ఉంటాయి. పిల్లలకి ఎక్కడ గుచ్చుకుంటాయో లేకపోతే మొత్తం అంతా తీగలు పెరిగి రోడ్డు మీదకి వచ్చేస్తాయని అవి కూడా కోస్తూ ఉంటాము. ఎంత గడ్డి వెళ్ళింది చూడండి. పనిష్మెంట్ పుణ్యాల ఈరోజు మా ఆయనతోని పని చేపించిన. అలానే నేను దొండకాయలు తెంపిన, ఒక కిలోని దొండకాయలు వెళ్ళినాయి. ఇక నైట్ చపాతీలోకి దొండకాయ కర్రీ అనమాట. ఇదండి సద్దా సద్దా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
మొత్తానికి మా ఇంటి ముందర అయితే నీట్గా అయింది, ఇక మంచిగా ఉంటుంది.
మరి నెక్స్ట్ తిండి పోటీలలో మరి మా ఆయన పనిష్మెంట్ గెలిచి నాకు పనిష్మెంట్ ఇస్తాడా లేకపోతే మళ్ళీ నాకే విజయం సొంతం కాబోతుందా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you, bye bye.
ఈ పనిష్మెంట్ లేద్దని నాకు అనిపిస్తుంది.
<laughs>